ఉంటుంది. ఏమో మన పర్మిషన్ తీసుకోవాలి, మన అవసరం 10 రోజులు తరిగేసుకుంటే అయిపోతుంది కానీ మనం ఉప్పులేస్తారు. ఒక కట్టెతోటి ఏమేస్తారు? తరిగేస్తారు. ఎక్కడుంటే అక్కడ ఉప్పులేస్తారు. ఓకే, దానికి ఒక మనం ఎంతో కొంత అది 500 1000 ఎంతో ఉంటుంది. లేకపోతే ఫ్యాన్స్ ఉంటుంది, ఫ్యాన్స్ ఉంటుంది. మీ దాకా మీరు కూడా వాచ్ చేయకుండా కావచ్చు. అక్కడికి ఎవరైనా వేరే భక్తులు, మహిళలు, చిన్నపిల్లలు, ఓకే, ఎవరి ఇంట్లో పెట్టాల్సి వస్తుంది అంటే నిర్వాహకుల ఇంట్లో పెట్టాల్సి వస్తుంది. అక్కడనే అక్కడ ఎంజిఓ సార్ ఉంటాడు, మధుకర్ సార్ ఉంటాడు. లేదయ్యా, అక్కడ అక్కడనే ఇది ఎక్కువ సౌండ్, మనం వినలేని సౌండ్ను రిలీజ్ చేస్తుంది. అంటే మన మనిషి ఈ లెవెల్ ఆఫ్ సౌండ్ను మాత్రమే వినగలుగుతాడు అనేది ఒకటి ఉంటుంది. ఆ లెవెల్ దాటిపోయింది అనుకో మనకి షాక్ గురవుతుంది మన బ్రెయిన్. షాక్ గురైపోయి ఏమవుతుందంటే ఇమీడియట్గా హార్ట్ ఫంక్షన్ ఫెయిల్ అవుతుంది. బ్రెయిన్ షాక్ గురైందంటే ఆ హార్ట్ ఫంక్షన్ ఫెయిల్ చేస్తుంది. ఇమీడియట్గా కార్డియాక్ అరెస్ట్ అయ్యి కింద పడిపోతాడు. చాలా మటుకు మనం వీడియోలలో చూసింటాం, వాట్సాప్లలో చూసింటాం, భరతులా డ్యాన్స్ చేస్తూ కుప్ప కూలిపోయిండు. అని వింటామా? కానీ ఆ మండపం దగ్గరికి లేడీస్ ఎట్లా వస్తారు కదా అని చెప్పేసి వేరే చిల్లరగా వస్తారు. ఈవ్ టీజింగ్ గ్యాంగ్ వస్తారు, కామెంట్ చేస్తారు వెనక నుంచి వెళ్ళి ముందర నుంచి వెళ్ళి పోతా ఉంటే, లేడీస్ పోతా ఉంటే నడుచుకుంటూ పోయినా పూజకు వచ్చినా కామెంట్లు చేయడం, సైగలు చేయడం, ఇలాంటివి చేస్తారు. అలాంటివి చేస్తే మనకు మంచిది కాదు. మహిళలకు ఫస్ట్ ప్రాధాన్యత. ఆ మహిళలు ఎవరు? మనోలే, మన అక్కనో, మన చెల్లెనో, మన వదిననో, మన అమ్మనో, చిన్నమ్మనో, మనోలే, మన ఇంటి పక్క పంట వాళ్ళే ఉంటారు కదా, వేరే వాళ్ళు బయట వాళ్ళు ఉంటారు. ఓకే.
కాబట్టి దయచేసి మన పిల్లల్ని మనమే జాగ్రత్తగా వినాయకుని దగ్గర ఎవరికి వచ్చినా మనం భజన చేసినా మేమైతే పెద్ద వినాయకుడు 100% భజనే చెప్తాం. అందులో నేనే పాటలు పాడిస్తా, నేనే చెప్తా ముఖ్యంగా. దయచేసి ఇక నేను చెప్పేదంతా మీ అందరికీ ఆచరించాలని మనం
పోలీసు వాళ్ళకే భయం అవుతుంది. మనం పెడుతుంటే పోలీసు వాళ్ళకే భయం అవుతుంది. ఎందుకు? మన లోపల ఏ లోపాలున్నా ఏదున్నా ఓపికతోని చాలా మంచిగా మనం దాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. భక్తి భావనతోని ఉండాలని కోరుకుంటున్నా. ఇల్లంతకుంట పోలీస్ శాఖ వారు వల్ల చాలా మంచి సూచనలు చేసిర్రు. ఇలాంటి సూచనల దాకా మనం ఇక్కడ దాకా వచ్చినామంటే మన పోలీసు వారికి ఇబ్బంది కలిగించరని నేను మాట ఇస్తున్నాను. మా ఇల్లంతకుంట ఎస్ఐ గారికి రేపాక గ్రామం నుంచి కూడా ఎటువంటి ఏది రాని అని మాట ఇస్తున్నాను. మా పిల్లలు కూడా, మేము కూడా చాలా మంచి వాళ్ళం. మా ఇల్లంతకుంట అందరూ యూత్ భక్తి భావంతో మెలుగుతున్నాం. Thank you.